తిరుపతి జిల్లా వెంకటగిరి నియోజకవర్గం డక్కిలి మండలం వెంబులూరు పంచాయతీ అంబేద్కర్ నగర్ కాలనీలో మహిళలు నిరసన తెలియజేశారు. మహిళలు మీడియాతో మాట్లాడుతూ మా ఊరిలో ఇప్పటివరకు బెల్టు షాపులు పెట్టలేదని, ఎన్నడూ లేని విధంగా ఒకటికి మూడు మద్యం దుకాణాలు నడుపుతున్నారని, వీటి వల్ల మా కాపురాలు సర్వనాశనం అయిపోతున్నాయని మహిళలు మీడియా ముందు ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికే ఎక్సైజ్ అధికారులకు పలుమార్లు తెలియజేసినా వాళ్లు స్పందించడం లేదని అన్నారు. ఇకనైనా ప్రభుత్వ అధికారులు మహిళలను కనికరించి బెల్టు షాపులు ఎత్తివేయాలని కోరుతున్నామన్నారు. మాకు న్యాయం జరగని ఎడల తక్షణమే జిల్లా కలెక్టర్కి బెల్టు షాపులపై వినతిపత్రం సమర్పిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి అంబేద్కర్ నగర గ్రామ మహిళలు పాల్గొన్నారు.
డక్కిలి మండలం అంబేద్కర్ నగర్ గ్రామం, మా ఎమ్లూరు పంచాయతీ. మా గ్రామంలో ఏనాడే కానీ ముందు అమ్మలేదు. ఇప్పుడు అంటే ముందు అమ్ముతున్నారు. ఒకటికి మూడు అంగళ్ళు అయినాయి. నిద్రలేస్తే పనులకు పోయి వచ్చేది, తాగేది, ఇళ్ళల్లో గొడవలు, భార్యలతో కొట్లాటలు, అదే తిండి తిప్పలు లేకుండా ఆడవాళ్ళు ఇబ్బంది పడిపోతున్నారు. దాని గురించి మేము డక్కిలకి రెండు సార్లు వచ్చినాము. మళ్ళీ అంగడికి ఒకసారి పోయినాము, వాళ్ళు పట్టించుకోలేదు. వాళ్ళ దగ్గరికి కూడా మేము పోయాము, అందరం ఆడవాళ్ళం అందరం కలుసుకొని పోయినాము. పోయినా కానీ మాకు పై నుంచి ఆర్డర్ వచ్చింది, మేము అమ్మేది అమ్మేదే ఏం చేసుకుంటారో చేసుకోబోండి అని అంటున్నారు. దయచేసి మీరు మమ్మల్ని మా పిల్లకాయల్ని ఒక రవ్వగా కాపాడాలని మనవి చేసుకుంటున్నాము. వాళ్ళకి డబ్బులు కట్టేసినాము, మా ఇష్టం అది మేము అమ్ముకుంటామని వాళ్ళు అంటున్నారు. దయచేసి అధికారులు అందరూ వచ్చి అసలు మా ఊర్లో ఉండే షాపులను ఎత్తేసి మమ్మల్ని మా బిడ్డల్ని కాపాడాలని మనవి చేసుకుంటున్నాం సార్. ముప్పై సంవత్సరాలు కూడా దాటక ముందే వాళ్ళకి లివర్లు చెడిపోయి, కిడ్నీలు పోయి, వాళ్ళ బిడ్డలు భార్యలు కూడా మన అల్లాడిపోతా ఉన్నారు. దయచేసి మీరు వచ్చి మమ్మల్ని కాపాడాలని మనవి చేసుకుంటున్నాం సార్.
మా ఊర్లో ఈ విధంగా మొన్న దానికి అడిగితే భర్తలకి ఎక్క చెప్పి పంపిస్తున్నారు. పంపించి మీ ఆడవాళ్ళు ఒడిసి మీ ఆడవాళ్ళని వదిలిపెట్టేస్తున్నారని వాళ్ళకి లేనిపోయినట్టు చెప్పి పంపిస్తున్నారు. మా భర్తలు తాగొచ్చి మమ్మల్ని నైట్ పూట మాకు మా బిడ్డలకు నిద్ర లేకుండా టార్చర్ చేస్తున్నారు. వాళ్ళు పోయి అడుగుతుంటే మేము అమ్మేది అమ్మేదే మాకు ఆ పై నుంచి ఆర్డర్లు అంటున్నారు. అది మీరు వచ్చి మాకు ఏదో ఒక న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం.
మీరు ఆడ నమస్తే సార్. మేము పనులకు పోయి మా పిల్లగాయలు పనులకు పోయి డబ్బులు తెచ్చి, నా కొడుకు అయితే ఈ పండుగ వెళ్ళిపోయిన ఆయనకు ఐదు వేలు ఇచ్చినాడంట మేస్త్రి. ఆ ఐదు వేలు ముందుకే పెట్టేసి ఇంట్లో రూపాయి ఇలే సార్. ఈ వాటము ప్రతిసారి పనికి పోయి రావటము, వాళ్ళకి ఇచ్చేయటము, ఇంట్లో రూపాయలే తిండి తిప్పలు ఏమీలే ఏమి లేకుండా ఎండిపోతా ఉండారు వాళ్ళు. తాగి తాగి చచ్చిపోతే కూడా ఇంక దిక్కేలే. ఎంతమంది చచ్చిపోయినా కానీ మాకు ఆమె భయం లేదని వాళ్ళు అంటున్నారు.
అందుకని దయచేసి మీరు వచ్చి మమ్మల్ని మా బిడ్డలు కాపాడండి సార్.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.